హాయ్, హలో, నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికు కేఏ పాల్ భారీ షాక్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. దాదాపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 10 మంది ఎమ్మెల్యేల పైన కేఏ పాల్ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. అసలు ఈ కేఏ పాల్ ఎందుకు కాంగ్రెస్ పార్టీ నేతలను టార్గెట్ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది? ఎందుకు కోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసేటటువంటి కార్యక్రమం చేసిండు? సో ఎప్పుడైతే కేఏ పాల్ పిటిషన్ దాఖలు చేసిండో హైకోర్టు కూడా సీరియస్ అయ్యి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. అయితే గతంలోనే ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేల పైన బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి నేతలు అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ దాఖలు చేసిన ఆ సన్నివేశాన్ని కూడా మనం చూసినాం. అయితే ఎప్పుడైతే పార్టీ ఫిరాయింపులు చేసినటువంటి ఎమ్మెల్యేలు మా పార్టీలో గెలిచి పక్క పార్టీలో పోయినారు, ఇది సరికాదు, ఖచ్చితంగా అనర్హత వేటు వేయండి, డిస్క్వాలిఫై చేయండి, మళ్ళా ఉప ఎన్నికలు పెట్టుకుంటాం, మేము మళ్ళా కొత్త అభ్యర్థులను పెట్టుకుంటాం, వాళ్ళు ఎవరైతే పార్టీలు ఫిరాయింపులు చేస్తారో వాళ్ళు మళ్ళా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తారు, మళ్ళీ ఎన్నికలలో మేము పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నేతలు కోర్టు దృష్టికి తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేశారు. హైకోర్టు అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ ని సుమోటోగా తీసుకొని విచారణ చేసే ప్రయత్నం చేసింది. తర్వాత ఏదైతే తీర్పును రిజర్వ్ లో పెట్టేటటువంటి ఆ ప్రయత్నం చేసింది. తర్వాత తీర్పు కూడా మొన్న ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసింది హైకోర్టు. ఆ తీర్పులో కీలకమైనటువంటి అంశాలు కూడా తెరపైకి తీసుకొచ్చింది. పార్టీ మారినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విషయంలో అనర్హత వేటుకు సంబంధించినటువంటి డిసిషనా, లేకపోతే నిజంగానే వీళ్ళు సేఫ్ జోన్ లో ఉన్నారు, వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి రావడం కరెక్టే అని చెప్పి మీరు ఒప్పుకుంటారా? మీరు ఏం చెప్పబోతున్నారు అనేది ఖచ్చితంగా హైకోర్టుకు చెప్పాలని చెప్పి ఈ పిటిషన్ కి సంబంధించిన అంశం, అంటే ఏదైతే అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ కి సంబంధించిన అంశాన్ని స్పీకర్ చేతిలో హైకోర్టు పెట్టే ప్రయత్నం చేసింది. స్పీకర్ కి దాదాపు 4 వారాల గడువిచ్చేటటువంటి కార్యక్రమం చేసింది హైకోర్టు. సో దాదాపు ఇప్పుడు 15 రోజులు ముగిసిపోయినాయి. కేవలం ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వానికి 10 రోజుల సమయం మాత్రమే మిగిలి ఉన్నది. ఈ 10 రోజులలో అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశాన్ని మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ అనర్హత వేటుకు సంబంధించినటువంటి డిసిషన్ ని స్పీకర్ సార్ తీసుకోలేకపోతే, స్పీకర్ సార్ ఆయన ఆదేశం ఇయ్యలేకపోతే, లేకపోతే స్పీకర్ తన డిసిషన్ ని క్లియర్ గా కోర్టు దృష్టికి తీసుకెళ్ళలేకపోతే కోర్టు ఆ డిసిషన్ ని సుమోటోగా తీసుకొని కోర్టు ఒక నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దాదాపు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి వ్యక్తులు 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ 10 మంది అనేకమైనటువంటి అంశాలలో తప్పులు చేసే ప్రయత్నం కూడా చేసినారు. కొంత వినబడుతున్నటువంటి చర్చ ఏంది, వాళ్ళు గతంలో బీఆర్ఎస్ పార్టీలో చేసినటువంటి దందాలు, బీఆర్ఎస్ పార్టీలో చేసినటువంటి ఏదైతే భూ కుంభకోణాలు, బీఆర్ఎస్ పార్టీలో చేసినటువంటి అరాచకాలను కప్పిపుచ్చుకోవడానికి, సేఫ్ జోన్ లో ఉండడానికి, పదవులను కాపాడుకోవడానికి, ఆస్తులను కాపాడుకోవడానికి మాత్రమే వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే ప్రయత్నం చేసిరు. అధికార పార్టీ రేపటి రోజు బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే కూడా మళ్ళీ వీళ్ళు బీజేపీకి వెళ్ళిపోతారు. సేఫ్ జోన్ లో ఉండడానికి వీళ్ళు ఏదైనా చేస్తారు అనే ఒక ఆరా తెరపైకి వస్తున్నది.
కాబట్టి ఇప్పుడు ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పైన కేఏ పాల్ కూడా హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసిండు. ఆ ఆర్డర్ కాపీ కూడా తెరపైకి వచ్చింది. సో మొత్తానికి కేఏ పాల్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చుక్కలు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. చాలా మంది అనుకుంటాం కేఏ పాల్ ఏం మాట్లాడుతాడో అర్థం కాదు, కేఏ పాల్ వ్యవహార శైలి అంటే డిఫరెంట్గా ఉంటుంది, కేఏ పాల్ ఒక జోకర్ అని అనుకుంటా ఉంటారు. ఎవరెవరైతే కేఏ పాల్ని జోకర్ అనుకుంటున్నారో కేఏ పాల్ అనుకునేటోళ్ళని జోకర్ చేస్తారు. మీకు తెలియదు ఆయన సంగతి. కేఏ పాల్ అత్యంత తెలివికలోడు. ఆయన ఆంధ్ర పాలిటిక్స్ ఒక ఎత్తున, తెలంగాణ పాలిటిక్స్ ఒక ఎత్తున బ్యాలెన్సింగ్ చేస్తున్నాడు. మొన్న వరదలు ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ వరదల దగ్గరికి వేయండు, ఇది విజయవాడకు సంబంధించిన ఫ్లోర్స్ దగ్గర పోయి అక్కడ వాళ్ళకు డబ్బులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు సీఎం రిలీఫ్ ఫండ్ కోసం. అలాగేనే నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం కూడా చేసిండు. ఇది ప్రభుత్వం పంచకంటే ముందే పోయానే నిత్యావసర సరుకులు పంచిండు, ప్రజల మనసులో ఒక మంచి చోటును గెలుచుకునే ప్రయత్నం చేసిండు. సేమ్ ఖమ్మంలో కూడా కేఏ పాల్ అదే రీతిలో ముందుకెళ్ళిండు. తెలంగాణ పాలిటిక్స్ లో కూడా కేఏ పాల్ తన వంతు పాత్ర పోషిస్తున్నాడు. ఇదే నేపథ్యంలో కేఏ పాల్ ఈ 10 మంది ఎమ్మెల్యేల పైన పిటిషన్ పెట్టిండు. ఎవరెవరైతే బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినటువంటి ఈ 10 మంది ఎమ్మెల్యేల పైన అసలు పిటిషన్ అయింది, పిటిషన్ కథ ఏందనేది మనం ఒకసారి మాట్లాడుకుంటే, బీఆర్ఎస్ పార్టీ ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఎట్లా గెలిచినో మీకు చాలా క్లియర్ గా చెప్పే ప్రయత్నం చేస్తా. ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీ, తర్వాత బీఫామ్ మీరు చూడాలి, తర్వాత బీఫామ్ తర్వాత టికెట్, ఎమ్మెల్యే టికెట్, తర్వాత గుర్తు. సో మొత్తానికి ఒక ఎమ్మెల్యే గెలవాలంటే ఫస్ట్ పార్టీ సపోర్ట్ కావాలి. ఒక party support first BRS party support తోనే గెలిచినారు. తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్యే పోటీ చేయాలంటే బీఫామ్ కావాలి. బీఫామ్ అనేది ఒక టికెట్ అన్నట్టు, బీఫామ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసినారు. తర్వాత బీఫామ్ లో టికెట్ ఇంక్లూడ్ అయి ఉంటే టికెట్ ఇచ్చే ప్రయత్నం చేసినారు ఆ కాన్స్టిట్యున్సీ నుండి. తర్వాత పార్టీ ఉన్నది, బీఫామ్ ఉన్నది, మరి ఏ గుర్తు పైన గెలవాలి ఎమ్మెల్యే? కారు గుర్తు పైన గెలవాలి కదా, అంటే వాళ్ళ గుర్తు కారే కదా, కాబట్టి కారు గుర్తు. అంటే ఈ మూడు అంశాలను వాడుకొని గెలిచినటువంటి ఎమ్మెల్యే అప్పుడు ఆయన ఏం చేసిండు? ఒకటేమో బీఆర్ఎస్ పార్టీ, సారీ మళ్ళీ చెప్తాను మీకు చూడు, ఒకటేమో బీఆర్ఎస్ పార్టీ, ఒకటేమో టికెట్, ఒకటేమో కింద కారు గుర్తు. కేవలం పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే రాజీనామా చేస్తారు. మరి మీరు గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయాలి కదా. ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి టికెట్ ఏమో బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి తీసుకుంటారు, బీఫాము బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి తీసుకుంటారు, గెలిచింది కూడా కారు గుర్తు పైనే. మాకు మళ్ళీ కారు గుర్తు నచ్చలేదని చెప్పి కాంగ్రెస్ పార్టీలో పోయినారు. కారు గుర్తు నచ్చనప్పుడు కారు గుర్తులో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కూడా నచ్చదు కదా, ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి వెళ్ళిపోవాలి కదా. మరి ఆ ఎమ్మెల్యే పదవికి ఎందుకు రాజీనామా చేయలే అంటే పక్క పార్టీలో గెలుతాం, సిగ్గు లేకుండా పార్టీలు మారుతాం. ఇదేనా మీ కథ? ఏమన్నా సిగ్గుండాలి కదా పార్టీలు మారినోనికి.
గెలిచింది ఒక పార్టీలా, పోయింది ఇంకో పార్టీలా, ఇంకా ఏం లేకుండా లేదు లేదు ఇదే పార్టీలో ఉన్నామండి గతంలో ఉన్నామని చెప్పారు. మరి గతంలో ఉన్న పార్టీలు గతంలోనే ఉండాలి కదా, మళ్ళీ ఎందుకు పోయారు బీఆర్ఎస్ పార్టీకి మరి గతంలో? మరి అది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా. ఇప్పుడు కేఏ పాల్ ఏం చెప్తున్నాడు చాలా క్లియర్గా అంటే, ఈ 10 మంది ఎమ్మెల్యేలకు ఫస్ట్ జీతాలు ఇవ్వద్దు, జీతాలు ఆపాల. ఈ 10 మంది ఎమ్మెల్యేలకు జీతాలు ఇవ్వద్దు. వీళ్ళు గెలిచింది పక్క పార్టీలో, పక్క పార్టీలో గెలిచి అధికార పార్టీలోకి వచ్చినారు కాబట్టి వీళ్ళు ప్రతిపక్షం కిందికి వస్తారు, వీళ్ళు అధికార పార్టీలోకి రారు. కాబట్టి వీళ్ళు పార్టీ ఫిరాయింపులు చేసారు కాబట్టి వీళ్ళకు జీతాలు ఇవ్వద్దు. ఎందుకంటే దాదాపు ఈ 10 మంది ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గంలో ప్రజలు కారు గుర్తును చూసి ఓటేసిరు, చేయి గుర్తుకేలే, కారు గుర్తుకు చూసి ఓటేసి కారు గుర్తులో గెలిపించారు వీళ్ళందరినీ. మళ్ళీ అదే కారుకి వీళ్ళు ద్రోహం చేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ప్రజలను ద్రోహం చేసి వీళ్ళు పోయి కాంగ్రెస్ పార్టీలో పడ్డరు. అలాంటప్పుడు వీళ్ళు తప్పు చేసినట్టు లెక్క కదా. కాబట్టి ప్రజల పన్నులతో తీసుకుంటున్నటువంటి జీతాలు ఫస్ట్ వీళ్లకు బంద్ చేయాలి, శాలరీస్ ఇవ్వద్దని చెప్పి కేఏ పాల్ కోర్టు దృష్టికి తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేసింది. ఆల్రెడీ హైకోర్టు 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు కూడా ఇచ్చింది అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. శాలరీలు కట్టు, తర్వాత శాలరీలతో పాటు ప్రోటోకాల్ కి సంబంధించినటువంటి అంశం, ప్రోటోకాల్ కూడా వీళ్ళకి సంబంధించినటువంటి ప్రోటోకాల్, ఆ గన్మెన్లకు సంబంధించినటువంటి అంశం కూడా కట్ చేయాలని చెప్తున్నారు. శాలరీలు, ప్రోటోకాలు, అట్లనే వీళ్ళు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పదవులు వీళ్ళ పైన డిస్క్వాలిఫై చేయండి, అనర్హత వేటు వేయండి, వీళ్ళు ఆ పార్టీలో ఉండడానికి అర్హులు కాదు, ఆ ఎమ్మెల్యే పదవిలో ఉండడానికి వీళ్ళు అర్హులు కాదు, వీళ్ళ జీతాలు కట్ చేయండి, ప్రోటోకాల్ కట్ చేయండి, అలాగే వీళ్ళ పదవులను కూడా కట్ చేసి పడేయండి. మొత్తానికి మళ్ళీ ఈ 10 నియోజకవర్గాలలో మళ్ళీ బైపోల్ రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. బైపోల్ వస్తే ఈ 10 మంది కాంగ్రెస్ పార్టీలో పోయినారు కదా బీఆర్ఎస్ పార్టీ నుండి, వీళ్ళు మళ్ళా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఎమ్మెల్యే టికెట్ తీసుకొని ఎమ్మెల్యే లెక్క పోటీ చేస్తారు. ఏది షై గుర్తు పైన. ఆల్రెడీ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు మళ్ళీ అదే కాంగ్రెస్ దగ్గర షై గుర్తు పైన పోటీ చేయాలి. బీఆర్ఎస్ పార్టీలో కొత్త అభ్యర్థులను పెట్టుకుంటారు, కొత్త అభ్యర్థులను పెట్టుకొని కొత్త వాళ్ళని పోటీ చేయించేటటువంటి కార్యక్రమం చేస్తారు. కాబట్టి ఇమ్మీడియట్లీ వీళ్ళ పైన యాక్షన్ తీసుకోండి 10 మంది ఎమ్మెల్యేల పైన అని చెప్పి కేఏ పాల్ హైకోర్టుకి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేసిండు. హైకోర్టుకి వెళ్ళినటువంటి కేఏ పాల్ వెంటనే కోర్టు డిసిషన్ తీసుకొని వాళ్ళకు నోటీసులు ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తారనే చర్చ వినబడుతున్నది. ఈ దెబ్బతోటి రేవంత్ రెడ్డికి ఏం చేయాలో అర్థమైతలేదు. కేఏ పాల్ మావాడే అనుకున్నాడు రేవంత్ రెడ్డి, కేఏ పాల్ వచ్చి కలిసింది నన్ను, ఇక కేఏ పాల్ నాకే సపోర్ట్ అవుతలేము అనుకున్నాడు. కానీ అసలు ఎవరైనా ఊహించరా ఇంతమంది రాజకీయ కీలకమైనటువంటి నేతలు ఉండగా కేఏ పాల్ని మనం జోకర్ జోకర్ అని పిలుస్తాం కదా, ఇదే కేఏ పాల్ 10 మంది ఎమ్మెల్యేలను ముప్ప తిప్పలు పెడుతున్నాడు, ముచ్చెమటలు పట్టిస్తున్నాడు, ఎప్పుడైనా అనుకున్నారా మీరు? అందుకే కేఏ పాల్ ఏం సామాన్యుడు కాదు, సాధారణమైనటువంటి వ్యక్తి కాదు. కేఏ పాల్ అత్యంత తెలివికలమైనటువంటి వ్యక్తే. ఆయన తెలివి ఎక్కడ ప్రదర్శించాలో అక్కడనే ప్రదర్శిస్తాడు ఆయన.
ఆయన సత్తా ఎక్కడ చూపించాలో అక్కడనే చూపిస్తాడు కేఏ పాల్. కాబట్టి కేఏ పాల్ అనుడితో ఈ అని నవ్వుతా ఉంటారు. నవ్వులు బంద్ చేయరు, నవ్వులు బంద్ చేయరు. ఆయన గతంలోనే చెప్పిన ఆయన వీడియో సోషల్ మీడియా ట్రోల్ అవుతాయి. నన్ను ఎవరెవరైతే జోకర్లు అనుకుంటున్నారో వాళ్ళు జోకర్లు అవుతారు, నేను జోకర్ కాదు, నేను ఒక కింగ్ని అని చెప్పిన, ఒక కింగ్ మేకర్ అని కూడా చెప్పిండు. ఒకనొక టైంలో కేఏ పాల్ గుప్పెట్లో లక్షలాది మంది రాజకీయ నాయకులు ఉంటుండే, వేలాది మంది ఉంటుండే. ఇప్పుడు ఏదో కొంత ఇబ్బంది అయ్యి ఆయన అలా అయిపోయిందో ఏవో సంథింగ్, అది వేరే విషయం, ఆయన వ్యక్తిగత సంబంధించినటువంటి అంశం అది. కానీ ఎక్కడ ఆయనే తనకు సంబంధించిన సత్తా ప్రదర్శించాలో అక్కడ ప్రదర్శించే ప్రయత్నం చేస్తున్నాడు. ఒక్క దెబ్బతోటి, కేఏ పాల్ దెబ్బతోటి 10 మంది ఎమ్మెల్యేలు ఇరుక్కున్నారు. ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి జీతాలు కట్టేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. ఇదే దెబ్బతోటి రేవంత్ రెడ్డి పైన అధిష్టానం కూడా సీరియస్ అవుతుందనే చర్చ వినబడుతున్నది. కాంగ్రెస్ అధిష్టానం కూడా రేవంత్ రెడ్డిని ఘాటుగా స్పందించే ప్రయత్నం చేసినట్టు. ఓవైపు అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ బీఆర్ఎస్ నేతలు దాఖలు చేసిరు. తెల్లం వెంకట్రావు పైన, దానం నాగేందర్ పైన, కడియం శ్రీహరి పైన, ఈ 3 నియోజకవర్గాలలో ఇప్పుడు ఒక్కళ్ళ పైన సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది దానం నాగేందర్ పైన. ఎందుకంటే దానం నాగేందర్ ఆయన బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్కి వచ్చి ఆయన కాంగ్రెస్ లో మళ్ళీ ఎంపీగా టికెట్ తీసుకొని ఎంపీగా పోటీ చేసి ఓడిపోయింది. కాబట్టి ఇప్పుడు ఆయన పచ్చి కాంగ్రెస్ కి సంబంధించినటువంటి వ్యక్తే. కాబట్టి ఆయన పైన అనర్హత వేటు వేయడానికి కోర్టు రెడీగా ఉందనే చర్చ వినబడుతున్నది. లేకపోతే కాంగ్రెస్ హైకమాండే చెప్పిందట, కోర్టు డిసిషన్ తీసుకోక ముందు మీరే ఆయనను రాజీనామా చేపించి మళ్ళీ ఉప ఎన్నికలు పెట్టేయండి అని చెప్పి చెప్పే ప్రయత్నం చేశారట. సేమ్ ఈ 10 నియోజకవర్గాలలో కూడా ఘటన అవుతుంది. ఒకవేళ ఇలా జీతాలు కట్ చేసి వీళ్ళపైన అనర్హత వేటు వేయకంటే ముందు వీళ్ళే 10 మందితో రాజీనామా చేపించి మళ్ళీ ఉప ఎన్నికలకు సిద్ధం కావాలి. లేకపోతే ఈ 10 మంది ఎమ్మెల్యేలు మళ్ళా వెనక్కి బీఆర్ఎస్ పార్టీలోకి పంపాలి. అంతకు మించి వేరే ఆప్షన్ లేదు వీళ్ళకి. సో చూద్దాం ఏం జరగబోతుందో, కోర్టు ఎలాంటి డిసిషన్ తీసుకోబోతుందో అనేది. మొత్తానికైతే 10 మంది ఎమ్మెల్యేల జీతాలు కూడా కట్టేటటువంటి అవకాశం ఉందనే చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతున్న పరిస్థితి.